వాళ్ళండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్కి ప్రేమ ఉంది కానీ నాకు భయం వేస్తుంది అంటున్నారు. ఎందుకో మరి చూడండి. మీకు ఎనర్జీస్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని, మీకు రీడింగ్ యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్తున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేశాను. వీటిలో నుంచి 10 ఎనర్జీ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి హెర్మెట్ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి చారియట్ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి హై ప్రిస్టెస్ వచ్చింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి the sun card వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి the hierophant వచ్చింది. 10th one వచ్చేసి 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ పర్సను మీ దగ్గర ఒకలాగా, థర్డ్ పార్టీ దగ్గర ఒకలాగా బిహేవ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే తనకి కన్వీనియంట్గా ఎలా అనిపిస్తే అలాగాని ఎదుటి వాళ్ళ ఎమోషన్స్ తోటి తనకైతే సంబంధం లేని విధంగా మీ యొక్క వ్యక్తి ప్రవర్తన అయితే ఉంటుందండి. అంటే ఆ క్షణానికి తాను గెలవడమే నెగ్గడమే చూసుకుంటారు కానీ ఎదుటి వాళ్ళు ఏమైపోతారు, మరి తర్వాత ఫ్యూచర్ ఏంటి అని అయితే ఆలోచించుకోరండి. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. అలాంటి తన యొక్క మైండ్ సెట్ వల్లనే మీకు ఈరోజు స్పేస్ అనేది రావడం అయితే జరిగింది. తను మిమ్మల్ని బాధ పెట్టి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తన ఇష్టపూర్తిగా వెళ్ళారండి. కానీ ఈరోజు తను థర్డ్ పార్టీని చూస్తే భయం వేస్తుంది అంటున్నారు. ఎందుకు అనంటే తనకి వర్క్ ప్రెషర్ ఉంది, అలాగే మనీ లాస్ ఉంది, డిప్రెషన్ స్టేట్ అనేది కూడా ఉందండి. అక్కడ ఏంటంటే ఇబ్బంది అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా ఇబ్బందులు అయితే పెడుతుంది థర్డ్ పార్టీ. పెట్టేసరికి మీ వ్యక్తికి అసలు ఏం చేయాలో అర్థమైతే కావడం లేదు. దిక్కుతోచని స్థితిలో ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో ఎట్ ప్రజెంట్ అయితే ఉన్నారు. లిటరల్లీ తనైతే ఏడుస్తూ ఉన్నారండి. పెయిన్ అనేది మీకు ఇచ్చిన పెయిన్ మీ వ్యక్తికి అయితే తిరిగి రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తనైతే అంత హ్యాపీగా అయితే లేరు. ఎప్పుడెప్పుడు తను ఆ సిచ్యువేషన్లో నుంచి బయటపడతానా అనుకుంటున్నారు. తను మీతోటి ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేసేవారంటే హై ఎనర్జీలో ఉంటూ మిమ్మల్ని లో ఎనర్జీలో డిప్రెషన్లో పడేస్తూ, మీరు తన లైఫ్లో ఉండగానే తను థర్డ్ పార్టీ తోటైతే ఎంజాయ్ చేశారండి. ఆ రొమాంటిక్ థర్డ్ పార్టీ చూపిస్తుంది. అలాగే తన యొక్క పేరెంట్స్ యొక్క మాటలు కూడా తన పైన ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, బ్యాడ్ పీపుల్ తోటి, టాక్సిక్ పీపుల్ తోటి సావాసం వల్ల తను ఎలా చేశారంటే తను ఆడింది ఆట పాడింది పాటలాగా చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు అన్ని విధాలుగా సఫర్ అయి బయటికి షో చేస్తున్నారు. నాకేంటి, నాకు అన్ని సఫిషియెంట్గా లేవా అనేలాగా. కానీ ఇన్నర్గానైతే చాలా బాధపడుతూ ఉన్నారు. కొంచెం తన ఫిజికల్ చేంజ్లో కూడా మార్పులు అనేటివి అయితే రావడం అయితే జరిగింది. ఫిజిక్ పరంగా మార్పులు, మానసికమైన ఒత్తిడి, ఇలాంటివన్నీ తన లోపల ఉన్నాయి. డిప్రెషన్ కూడా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను అలసిపోయారండి ఎట్ ప్రజెంట్ now. మీ పట్ల ప్రేమ అనేది ఎందుకు కలుగుతుందంటే మీకు చేసిన ద్రోహానికే తనకి ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చేసింది. అందుకే ప్రేమ ఉంది, అందుకే నేను పూర్తిగా నీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు. అలాగే థర్డ్ పార్టీ నన్ను ఏం చేస్తుందో ఏమో అనే విధమైన భయాలు కూడా తనకి ఉన్నాయి అని అంటున్నారు. అలాగే థర్డ్ పార్టీ మీకు కూడా హానిమైన చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అని ఇప్పుడు తనైతే అంటూ ఉన్నారు. తను బ్యాలెన్స్ అనేది చేయలేకపోతూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు చాలా కోపం, అగ్రెసివ్నెస్ అన్నీ కలుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీని చూస్తే. ఎప్పుడు తన సంతోషమే, తన ఆనందమే, కానీ నా ఎమోషన్స్తో తనకి ఏం పని లేదు, చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తుంది అని తనైతే చెప్తూ ఉన్నారు.
తను ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఒక కమాండింగ్ లేడీ, పవర్ఫుల్ లేడీ అయితే ఉంది. ఆ లేడీకి మీ వ్యక్తి అయితే భయపడతారు. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ తీసుకుంటారా? వాళ్ళకి రిఫ్లెక్ట్ అవుతున్నారు. మదర్ కూడా రిఫ్లెక్ట్ కావడం అనేది అయితే జరుగుతుంది. వాళ్ళ యొక్క మాటలు మీ వ్యక్తి చాలా వింటారు. వినడం వల్లనే ఈరోజు ఆ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కావాలనేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీరు చాలా తనని ప్రాధేయపడడం అయితే జరిగింది. అంటే నాకు ఇలాంటి ద్రోహం ఏది చెయ్యకు, నేను నీకేం ఎలాంటి అన్యాయం చేయలేదు అనేసినా కానీ తను 10 మందిలో మిమ్మల్ని నిందిస్తూ, అవమానిస్తూ, మిమ్మల్ని డబ్బు పరమైన ఇబ్బందులు పెడుతూ, అంటే మీరు తనతోటి ఉండాలంటే మీరు చూసే వాళ్ళు ఆడవాళ్ళు అయ్యారనుకోండి, డబ్బు ఇవ్వాలనేసి అలా రకరకాల ఇబ్బందులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి మీ యొక్క ప్రేమ, మీరేంటి, తనేంటి అన్నీ తెలుసుకున్నాను అంటూ ఉన్నారు. వాళ్ళే నాకు నిన్ను దూరం చేశారు, నా లైఫ్లో ఇప్పుడు గొడవలు పెడుతూ ఉన్నారు, ప్రతిరోజు నాకు పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు అని అయితే అంటూ ఉన్నారండి. ఏం చేయాలో తోచని, దిక్కు తోచని స్థితిలో నేనున్నాను, నాకు ఈ సిచ్యువేషన్లో ఉండాలని అనిపించడం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈ లేడీ అయితే తను ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా తన ప్రతి ఒక్క పని పైన ఒక నిఘా అనేది పెట్టి ఉంచడం, అలాగంటి పనులైతే చేస్తుందండి. దానివల్ల కూడా నాకు ఫ్రీడమ్ అనేది లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తను ఇప్పుడు ఎలా మారిపోయాను అంటున్నారంటే drink, alcohol, drugs, multi relations ఇవన్నీ కూడా నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను. నా జీవితం మొత్తం కొలాప్స్ చేసేసింది అనే విధంగా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నాకు ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా నేను స్ట్రగుల్స్ తోటి కూడిన లైఫ్ అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాను. నాకు సాటిస్ఫాక్షన్ అయితే లేదు. నన్ను ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి అయితే ఆడుకుంటుంది అని మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. తను ఇప్పుడు ఒక క్రాస్ రోడ్లో నిల్చొని ఉన్నాను. నేను వీళ్ళని వదలడం నా వల్ల కావడం లేదు. అంటే నేను వదులుతానన్నా నన్ను వాళ్ళు వదలడం లేదు. నిన్ను చేరుకోవాలనున్నా నేను చేరుకోలేకపోతూ ఉన్నాను. కానీ నాకు నీ పట్ల too much love, unconditional love అనేది అయితే ఉంది. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. నా ఊహలు, నా కలల ప్రపంచం మొత్తం నీ చుట్టూతే తిరుగుతుంది. కానీ నేను వాస్తవానికి నా చుట్టూ నేనే ఒక కంచెలాగా అల్లుకున్నాను. దాంట్లో నుంచి నేను బయట పడలేకపోతూ ఉన్నాను. నేను లేనిపోని ఇగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ నటించుకుంటూ జీవిస్తూ ఉన్నాను. ఇప్పుడు నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉన్నావు. నా నుంచి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నాతో ఉన్నప్పుడు ఎన్నో స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసావు. నీకు ఏ రోజు కూడా హ్యాపీనెస్ అనేది లేదు. నా వల్ల విపరీతమైన టార్చరు, నీకు నేను ఈచ్ అండ్ ఎవ్రీ minute, second మానసికమైన పెయిన్ అనేది ఇచ్చాను, శారీరక పెయిన్ ఇచ్చాను, నీకు అన్నీ కూడా లోటు వెలతి అనేది చేశాను. బట్ ఇప్పుడు ఏంటంటే నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉంటున్నావు.
నేను నిన్ను చూస్తే నాకు సిగ్గుగా అనిపిస్తుంది అని కూడా మీ వ్యక్తి అయితే అంటున్నారు. వ్యూవర్స్ని చూస్తే తనకు సిగ్గేస్తుంది అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. తను చేసిన తప్పు అన్నీ కూడా దేవుడి ముందైతే చెప్పుకొని పశ్చాత్తాపపడి వేడుకుంటూ ఉన్నారు. నేను నా పర్సన్కి ఇంత ద్రోహం చేశాను, ఇక తను నన్ను చేరుకుంటుందా చేరుకోదా, నన్ను ఎప్పుడూ కూడా లైఫ్లో క్షమించకుంటే నా పరిస్థితి ఏంటి, నేను తనని ఎలాగైనా రీచ్ కావాలి, రీయూనియన్ కావాలి, నన్ను అసలు ఈ థర్డ్ పార్టీ ఎలా వదిలి వెళ్తుంది అని తనకు అర్థం కావడం లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తనకి ఇప్పుడు ఇలాంటి పెయిన్ మీకు ఇవ్వడం అనేది జరిగిందండి. ఇప్పుడు అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో తాను ఉన్నాను, నేనేం చేయాలి, నా పరిస్థితి ఏంటి, నాకు ఎవరు హెల్ప్ చేస్తారు, నేను ఈ ముళ్ళ కంచెలో నుంచి నేను ఎలా రిలీజ్ కావాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి థాట్స్ అయితే ఉన్నాయండి. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను అంటే నీకు కాల్ అయినా చేయొచ్చు, మెసేజ్ అయినా చేయడం అనేది చేయొచ్చు. నేను అప్పుడు నెంబర్ బ్లాక్లో పెట్టాను, నువ్వు నన్ను అంటే మీరు తను నెంబర్ బ్లాక్లో పెట్టినా కానీ మీరు వేరే వాళ్ళ మొబైల్ నుంచి కూడా తనకి కాల్స్ మెసేజెస్ అయితే పెట్టడం అయితే జరిగింది. అవన్నీ కూడా నేనే ఇగ్నోర్ చేశాను. ఇగ్నోర్ చేస్తూ నేను లేనిపోని యాటిట్యూడ్ అనేది చూపెట్టాను. బట్ ఇప్పుడు నాకు నిజమంతా తెలిసేసరికి నువ్వు నా పక్కన లేవు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అంటూ ఉన్నారు. నేను ప్రేమనంతా హిడెన్గా దాచుకుంటున్నాను, లేనిపోని అగ్రెసివ్నెస్ యాటిట్యూడ్ అంతా షో చేస్తూ ఉన్నాను, స్టిల్ I love you అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ కాలేకపోతూ ఉన్నాను, నాకు థర్డ్ పార్టీని చూస్తే భయం వేస్తుంది, అసలు నాకు నమ్మకం అనేది లైఫ్ పైననే పోతుంది, నా పైన నాకు నమ్మకం అనేది లేదు, ఏ రోజైతే నువ్వు నా లైఫ్లోకి వస్తావో ఆ రోజే నాకు నిజమైన పండగ రోజు అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది అయితే ఉందండి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఎక్కువగా చూపిస్తూ ఉన్నారు. ఈ 6 రాశుల వాళ్ళే ఉన్నారండి. వీళ్ళకి ఈ ఎనర్జీస్ అనేటివి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. కామెంట్ బాక్స్లో పోస్ట్ అయితే చేయండి. మీ వ్యక్తి యొక్క రాశులే కానీ, లెటర్లే కానీ, డేట్ ఆఫ్ బర్త్లే కానీ ఏమేమి వచ్చాయో. హెచ్ లెటర్ అండి, G letter, J letter, E letter, E V letter, F letter, I letter, W letter, Q, M, A, L. Next వచ్చేసి తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండి.
15, 14, 26, 13, 19, 28, 17, 8, 9, 11, 12, 22, 2, 3, 30, 6 ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగానైతే రిసీవ్ అయితే చేసుకోండి. పెండులం గారిని కూడా అడుగుదాం, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేసి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే తలుచుకోండి, వారి డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకోండి. పాజిటివ్గానైతే రావాలా, ఆ వ్యక్తి మిమ్మల్ని రీచ్ అవుతారా లేదా అనేసి. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. ఆ వ్యక్తి నేనైతే చేరుకోవాలని ఉన్నా చేరుకోలేకపోతున్నాను అంటున్నారు, చాలా బాధపడుతున్నారు. వ్యూవర్స్ని చేరుకుంటారా లేదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude universe. వారు ఎంతో ఆశగా చూస్తున్నారు యూనివర్స్. ఎస్ఏ చూపిస్తుందండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇక్కడ ఎస్ ఉందండి, 100% మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ ఇద్దరికీ కూడా రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. చూడండి పెండులం గారు ఎలా మూవ్ అవుతున్నారో. గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి యూనివర్స్కి అయితే, పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.